అందరికీ నమస్కారం. Welcome to our channel. మన దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు, ముఖ్యంగా మన రెండు తెలుగు రాష్ట్రాల్లోని రైతులకు కూడా కేంద్ర ప్రభుత్వం శుభవార్త అయితే చెప్పింది. పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం కింద రైతులకు అందించే ఆర్థిక సాయం నిధులు త్వరలోనే ప్రభుత్వం అయితే విడుదల చేయబోతోంది. ఇక రాబోయే నెలలో పీఎం కిసాన్ 20 విడత అంటే జూన్లో మనకు 20 విడత పీఎం కిసాన్ నిధులు విడుదల చేసేందుకు కేంద్ర ప్రభుత్వం చర్యలు అయితే చేపట్టింది. ఇక దీంతో జూన్ నెలలోనే రైతుల ఖాతాల్లోకి ఈ నిధులు అయితే జమ కానున్నట్టు అయితే మనకు తెలుస్తుందన్నమాట. మరి ఈ యొక్క నిధులు జమ కావాలంటే ఏం చేయాలి, ఇక ఏ రైతులకు డబ్బులు పడతాయి, ఏ రైతులకు డబ్బులు పడవు, ఏ జిల్లాల రైతులకు వేస్తారు, ముందుగా ఏ బ్యాంక్ ఖాతాలు కలిగిన రైతులకు డబ్బులు పడతాయనే విషయాన్ని మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోని చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. ఇలాంటి మరింత సమాచారం కోసం మీరు వీడియోను అంటే ఇప్పుడే వీడియో లింక్ అనేది షేర్ చేయండి లైక్ చేసిన తర్వాత. అలాగే పక్కనే సబ్స్క్రైబ్ బటన్ కూడా ఉంటుంది నల్ల కలర్లో, తప్పకుండా మీరు సబ్స్క్రైబ్ చేసుకోవాలి వీడియోని. మీరు ఎప్పుడైతే సబ్స్క్రైబ్ చేసుకుంటారో అప్పుడే మీకు మరింత సమాచారం అనేది తెలుస్తుందన్నమాట. కాబట్టి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరికీ కూడా ఇది మనకు చాలా మంచి అప్డేటు. తప్పకుండా మీరంతా కూడా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మీరు ఎప్పుడైతే సబ్స్క్రైబ్ చేసుకుంటారో అప్పుడే మీకు మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారం అనేది తెలియడానికి అవకాశం అయితే ఉంటుంది. ఇక ఎవరైతే మనకు పేద మధ్యతరగతి ప్రజలు ఉన్నారో వారికి అందరికీ కూడా ముఖ్యంగా జీవనాధారం వ్యవసాయం అన్నమాట. మనకి అందరూ కూడా వ్యవసాయం మీద ఆధారపడి జీవనం సాగిస్తున్నారు మన రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా. అయితే కొన్నిసార్లు వర్షాలు, కరువు వల్ల నష్టాలు వచ్చినా కూడా రైతులు మాత్రం వ్యవసాయాన్ని వదలకుండా ప్రజలకు అంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వాళ్ళకు అంటే రైతులు పండిస్తేనే మనకు తినడానికి అవకాశం అయితే ఉంటుంది. ఇక అలాంటి అన్నదాతలకు అండగా ఉండాలని చెప్పే ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన అంటే పీఎం కిసాన్ అనే పథకాన్ని అయితే తీసుకురావడం అయితే జరిగిందనమాట. ఈ పథకం కింద ప్రతి ఏడాది కూడా రైతులకు పెట్టుబడి సాయంగా 6000 రూపాయల ఆర్థిక సాయాన్ని అయితే అందిస్తూ ఉన్నారు. మరి అయితే ఈ ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన కింద కేంద్ర ప్రభుత్వం ఇప్పటికే సుమారు 19 విడతల డబ్బులు అయితే విడుదల చేసింది. విడతకు 2000 రూపాయలు చొప్పున 19 విడతలు అంటే ఒక 28,000 రూపాయల వరకు కూడా, 38,000 రూపాయల వరకు కూడా మనకు విడుదల అయితే చేయడం జరిగిందనమాట. మరి ఇప్పుడు 20 విడత నిధులను విడుదల చేయాల్సి ఉంది. మరి ఈ నిధులను జూన్ నెలలో విడుదల చేసేందుకు కేంద్ర ప్రభుత్వం ఏర్పాట్లు అయితే చేసినట్లు మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట. మరి ఇప్పటికీ యొక్క డబ్బులు అనేది విడుదల కావాల్సి ఉన్నా కూడా మనకు అనేక కారణాల వల్ల అయితే మనకు యొక్క డబ్బులు అయితే విడుదలైతే కాలేదు. ఇప్పుడు ఎటువంటి ఇబ్బంది లేకుండా మనకు ఈ యొక్క పథకం ద్వారా మనకు డబ్బులను వేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది.
మరి ఈ పథకం కింద 19వ విడత నిధులను కేంద్ర ప్రభుత్వం గత ఫిబ్రవరి 24వ తారీఖున అయితే విడుదల చేసింది. మరి చివరి విడతలో విడుదలైనటువంటి నిధులతో దేశంలోనే 9.8 కోట్ల మంది రైతులు అయితే లబ్ధి పొందారు. ఇక మన రెండు తెలుగు రాష్ట్రాల్లో కోటి మంది రైతుల వరకు కూడా లబ్ధి అయితే పొందడం జరిగింది. మరి మొత్తానికి గత 19వ విడత కింద 22,000 కోట్ల రూపాయలను కేంద్ర ప్రభుత్వం అయితే రైతుల ఖాతాల్లోకి జమ చేసింది. మరి ఇక్కడ 19వ విడతలో పీఎం కిసాన్ కింద లబ్ధి పొందినటువంటి రైతుల్లో 2.41 కోట్ల మంది మహిళా రైతులు కూడా ఉన్నారనమాట. అయితే పీఎం కిసాన్ 20 విడత నిధులు పొందాలంటే రైతులు ఖచ్చితంగా ఈకేవైసీ చేసి ఉండాలని అధికారులు అయితే చెబుతూ ఉన్నారు. మరి ముఖ్యంగా ఈకేవైసీ ఉంటేనే మనకి ఇక్కడ డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. మరి అలాగే మనకు దాంతోపాటుగా ల్యాండ్ డేటా సీడింగ్ అని బ్యాంక్ అకౌంట్కు ఆధార్ లింక్ కూడా చేసి ఉండాలని చెప్పి ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే ఇచ్చిందనమాట. మరి ఈ విధంగా మనకు కేంద్ర ప్రభుత్వం ఎప్పటికప్పుడు మన రెండు తెలుగు రాష్ట్రాల్లోని రైతులకు కూడా ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన డబ్బులను విడుదల చేసేందుకు సిద్ధమైపోవడం జరిగింది. మరి ఈ నేపథ్యంలోనే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఈ యొక్క డబ్బులు అనేది జమ అవుతున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా మనకు సిద్ధంగా ఉండాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అయితే మనకు ప్రకటించడం అయితే జరిగింది. ఈ విధంగా ప్రతి రైతు కూడా ఆలోచించి నిర్ణయం తీసుకుని మీరు ఎవరైనా అప్లై చేసుకునే వారంటే ఇప్పటికి కూడా కేంద్ర ప్రభుత్వం అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే కల్పించింది. మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అవకాశం కల్పించాయి కాబట్టి వెంటనే కూడా పట్టాదారు పాస్ పుస్తకము, ఆధార్ కార్డు, బ్యాంక్ అకౌంట్తో మీరు అప్లై అనేది చేసుకోండి. మీరు ఎప్పుడైతే అప్లై చేసుకుంటారో అప్పుడు మీకు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. తప్పకుండా మీరు అప్లై చేసుకోండి. అప్లై చేసుకున్న తర్వాత మనకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి ఈ యొక్క సాయం అనేది మీకు రావడం అయితే జరుగుతుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పకుండా అప్లై చేసుకోండి. అప్లై చేసుకున్న తర్వాత మనం ప్రతి వీడియోలో చెప్పినట్లే ఈకేవైసీ అలాగే ఎన్పిసిఐ లింక్ అనేది కూడా చేసుకోండి. ఈకేవైసీతో పాటు ఎన్పిసిఐ లింక్ అనేది కూడా మీరు చేసుకుని డబ్బులను అయితే తీసుకోవచ్చు. మరి రైతు గుర్తింపు కార్డు కూడా అప్లై చేసుకోవాలి. ఇప్పుడు ప్రభుత్వం అయితే మనకు కొత్తగా ఈ రైతు గుర్తింపు కార్డును కూడా ప్రవేశపెట్టింది. మరి రైతు గుర్తింపు కార్డు ఉంటేనే మీరు ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి సాయాన్ని అయితే పొందవచ్చు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ పీఎం కిసాన్ సాయం పొందాలి అంటే ఖచ్చితంగా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్తో పాటు రైతు గుర్తింపు కార్డు కూడా మీరు అప్లై చేసుకోండి. అప్పుడే మీకు డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. మరి ఇంకా ఎవరైనా అప్లై చేసుకునేవారంటే వెంటనే ఏపీలో ఉన్న రైతులైతే రైతు సేవా కేంద్రానికి వెళ్ళండి. తెలంగాణలో ఉన్న రైతులైతే మనకు ఏఈఓ గారి దగ్గరికి వెళ్ళి వివరాలంటూ తెలుసుకుని అప్లై అనేది చేసుకోండి. లేకపోతే కామన్ సర్వీస్ సెంటర్కి వెళ్ళి కూడా మీరు అప్లై చేసుకోవచ్చు. ఇక ఈ విధంగా చేయండి.
మరి అర్హుల జాబితాలో మీ పేరు వచ్చిన తర్వాత మీరు ఈ మూడు ఉన్నాయా లేదా, ఈ మూడు అయ్యాయా లేదా అంటే పాత రైతులకు ఆల్రెడీ కొంతమందికి ఉన్నటువంటి ప్రాబ్లం ఏంటంటే, మేము చాలామంది రైతులు చెప్తున్నది ఏంటంటే మేము ఆల్రెడీ ఈ యొక్క పీఎం కిసాన్కి అప్లై చేసుకుని మాకు డబ్బులు వస్తూ ఉన్నాయి, మరి లాస్ట్ విడత 19వ విడత నుంచి మాకు డబ్బులు పడట్లేదు, మరి మీకు అన్నీ కరెక్ట్గా ఉన్నాయి, మేము ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకున్నాము, అలాగే ఈకేవైసీ చేసుకున్నాము, ఇవన్నీ కూడా చేసుకున్నా కూడా మాకు పైసలు పడలేదని చెప్పి చాలామంది కంప్లైంట్ చేశారు. మరి వారికి డబ్బులు పడకపోవడానికి కారణం ఏంటనేది కనుక మనం చూసినట్లయితే ముఖ్యంగా వారికి డబ్బులు పడకపోవడానికి అన్నీ కూడా కరెక్ట్గా ఉన్నా కూడా బ్యాంక్ ఖాతానే ప్రాబ్లం. ఎందుకంటే ఎన్పిసిఐ లింక్ ఎప్పుడో చేసుకుని ఉంటారు, ఏదో ఒక అకౌంట్కి అయి ఉంటుంది. కానీ ఆ అకౌంట్ వాడకపోవడంలో, క్రయ విక్రయాలు అంటే మనకు ఏదైతే ట్రాన్సాక్షన్స్ చేయకపోవడం వల్ల, లావాదేవీ జరపకపోవడం వల్ల, ఇలా కొన్ని కారణాల వల్ల ఆ అకౌంట్ అనేది హోల్డ్లోకి వెళ్ళిపోయి ఉంటుంది. కొంతమంది జీరో అకౌంట్లు కూడా ఇచ్చింటారు, ఆ జీరో అకౌంట్లు పనిచేయట్లేదు. మరి ఇట్లా కొంతమంది ఇట్లా చేసి వదిలేశారు. ఇట్లా చేసి వదిలేసిన వారందరికీ కూడా ఏంటంటే ఇక్కడ డబ్బులు పడలేదు అన్నీ చేసుకున్నా కూడా. మరి అలాంటి రైతులు ఏం చేయాలంటే వెంటనే కూడా మీరు పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. పోస్ట్ ఆఫీస్ అకౌంట్ కూడా మేము పీఎం కిసాన్కు ఓపెన్ చేసుకుంటున్నామని చెప్తే వాళ్ళు గవర్నమెంట్ పథకాలకు సంబంధించినటువంటి అకౌంట్ అని చెప్పి ఓపెన్ చేస్తారు. ప్రభుత్వం ఏ డబ్బులు విడుదల చేసినా కూడా మీకు ఎన్ని అకౌంట్లు ఉన్నా కూడా నేరుగా ఈ పోస్ట్ ఆఫీస్ అకౌంట్లోకి డబ్బులు అయితే వచ్చేస్తాయి అన్నమాట. కాబట్టి ఎవరు కూడా మిస్ అవ్వకుండా మరొకసారి మీరు ఈ పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది చేసుకోండి. మీకు ఈ యొక్క పీఎం కిసాన్ డబ్బులు కానీ, తెలుగు రాష్ట్రాలు అందించేటువంటి అన్నదాత సుఖీభవ కానీ, రైతు భరోసా కానీ మన రెండు తెలుగు రాష్ట్రాల్లో రైతులకు వచ్చేయడం జరుగుతుంది. మరి ఎవరు కూడా రైతులు మిస్ అవ్వకుండా ఈ యొక్క పీఎం కిసాన్ పైసలు అయితే తీసుకోండి. 20 విడత ఈ నెల చివరి నుంచి కూడా మీకు డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. మరి ఆ విధంగా చేసుకుని పీఎం కిసాన్ డబ్బులను అయితే తీసుకోమని చెప్పి ప్రభుత్వం అయితే మనకు ఇక్కడ చెప్పడం అయితే జరిగింది. మరి ఇప్పటికే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులు ఏంటంటే మనకు ఈ యొక్క డబ్బులు జమ కానటువంటి రైతులతో పాటు చాలామందికి ఇంకా ఇబ్బంది ఉంది. మరి ఇట్లా చేసుకోండి. మరి కొత్త రైతులు ఎవరైతే ఉంటారో వారు 3 పనులు తప్పకుండా చేసుకోవాలి. ఇందులో ముఖ్యంగా చూసుకుంటే మనకు ఈకేవైసీ ఫస్ట్. ఈకేవైసీని మీరు రెండు విధాలుగా చేసుకోవచ్చు. ఈకేవైసీని ఇంట్లో కూర్చొని మీ ఫోన్ తీసుకుని మీరు pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్తే అక్కడ మీకు ఫస్ట్ లింక్ వస్తుంది. ఆ లింక్ పైన క్లిక్ చేస్తే మీకు ఈకేవైసీ అని ఉంటుంది. ఆ ఈకేవైసీ పైన మీరు క్లిక్ చేస్తే అక్కడ మీకు ఒక ఆధార్ నెంబర్ అడుగుతుంది. ఈ ఆధార్ నెంబర్ అడుగుతుంది. ఆధార్ నెంబర్ ఎంటర్ చేస్తే ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ కనుక ఎంటర్ చేస్తే ఈకేవైసీ అనేది పూర్తి అయిపోతుంది. చాలా ఈజీ అనమాట, ఇంట్లో కూర్చొని చేసుకోవచ్చు. మరి ఈకేవైసీ పూర్తి అయిపోయిన తర్వాత మీరు ఏం చేయాలంటే, ఒకవేళ ఇట్లా మీకు వీలు కాదు, మీ ఫోన్లో చేసుకోవడానికి మీకు తెలియదు అనుకుంటే మీ సేవా కేంద్రానికి వెళ్ళొచ్చు. మీ యొక్క ఆధార్ కార్డు, ఫోన్ నెంబర్ తీసుకుని మీ సేవకు వెళ్తే అక్కడ వాళ్ళు చెక్ చేసి మీకు ఈకేవైసీ అనేది కంప్లీట్ చేస్తారు. ఈకేవైసీ అనేది చాలా ఇంపార్టెంట్. మీకు పీఎం కిసానే కాదు, రాష్ట్ర ప్రభుత్వం అందించేటువంటి ఏపీ ప్రభుత్వం అన్నదాత సుఖీభవ కూడా ఈ నెల 20 తారీఖున లోపు అప్లై చేసుకుంటే వచ్చే నెల 12న, జూన్ 12వ తారీఖున పీఎం కిసాన్తో పాటు మనకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ కూడా వస్తుంది. కాబట్టి మీరు ఏం చేయాలంటే తప్పనిసరిగా ఈకేవైసీ చేసుకోవాలి. అలాగే అన్నదాత సుఖీభవ కూడా అప్లై చేసుకోవాలి. మరి ఇట్లా ఎవరైతే చేసుకుంటారో ఆ రైతులకు మాత్రమే డబ్బులు వస్తాయి, లేకపోతే డబ్బులు వచ్చే అవకాశమే లేదనమాట. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ విధంగా చేసుకోండి. ఈ విధంగా చేసుకుని మీరు యొక్క డబ్బులు అయితే తీసుకోండి. మరి ఈకేవైసీ అయిపోయిన తర్వాత ఎన్పిసిఐ లింక్, మీ యొక్క బ్యాంక్ ఖాతాకు ఏదో ఒక బ్యాంక్ అకౌంట్కు ఎన్పిసిఐ లింక్ కూడా మీరు చేసుకోవాలి. ఇలా ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడు మాత్రమే మీకు డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. కాబట్టి ఎన్పిసిఐ లింక్ కూడా చేసుకోండి. అలాగే ఈ మధ్యకాలంలో కేంద్ర ప్రభుత్వం నేను ముందుగా చెప్పినట్లు, గత వీడియోలో చెప్పినట్లు ఈ బోగస్ రైతులు ఎవరైతే ఉంటారో వారందరినీ కూడా తీసివేయడానికి రైతు గుర్తింపు కార్డును అయితే తీసుకొచ్చింది. మరి రైతు గుర్తింపు కార్డు అనేది చాలా ఇంపార్టెంట్ మనకు. రైతు గుర్తింపు కార్డు ద్వారా మీరు ఈ యొక్క ఏదైతే మనకు ఈకేవైసీ ఆ తర్వాత ఎన్పిసిఐ లింక్ తర్వాత ఈ రైతు గుర్తింపు కార్డు ఉంటేనే మీకు డబ్బులు అయితే వస్తాయి. మరి రైతు గుర్తింపు కార్డుకు పట్టాదారు పాస్ పుస్తకము, ఆధార్ కార్డు, ఫోన్ నెంబర్ ఉంటే చాలు. మీరు రైతు సేవా కేంద్రాల్లో అప్లై చేసుకోవచ్చు. తెలంగాణ రైతులైతే ఏఈఓ గారి దగ్గర అప్లై చేసుకోవచ్చు. ఇలా అప్లై చేసుకుంటే మీకు ఈ యొక్క పీఎం కిసాన్తో పాటు అన్నదాత సుఖీభవ వస్తుంది, అలాగే రైతు భరోసా కూడా వస్తుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఇలా చేసుకుని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. తప్పకుండా మీకు డబ్బులు అయితే వస్తాయి. మరి ఇదే అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి.